తెలుగు బుల్లితెరపైన బిగ్ బాస్ రన్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో Prerana Kambam one of the కంటెస్టెంట్గా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దీంతో కుటుంబం మొత్తం పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. వివరాల్లోనికి వెళ్తే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉన్నారు ప్రేరణ కంభం. అయితే ఆమె నిజానికి కన్నడ నటి. తెలుగు బుల్లితెరపైకి కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ సీరియల్లో కృష్ణ పాత్రలో తనదైన శైలిలో ఆకట్టుకున్నారు ప్రేరణ. అయితే ఈ సీరియల్ రీసెంట్గానే ముగిసింది. ఇక సీరియల్ ముగిసిన తర్వాత కొన్ని షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు ప్రేరణ. ఇక ఆమె చేసిన కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో ఆమె లేడీస్ తరపున గట్టి పోటీయే ఇచ్చారు. ఇక దీని తర్వాత ఆమె బిగ్ బాస్ హౌస్లోనికి ఎంట్రీ ఇచ్చారు. ఇక బిగ్ బాస్ హౌస్లో సక్సెస్ఫుల్గా టూ వీక్స్ కంప్లీట్ చేసుకున్నారు ప్రేరణ. ఇక హౌస్లో కూడా తన గేమ్తో నిజాయితీగా ఆడుతున్నారు. ఇక ఆర్గ్యుమెంట్స్లో కూడా ఆమె చెప్పే పాయింట్స్ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె అమ్మమ్మ గారు కన్నుమూశారు. ఇక ఈ విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అయితే ఈ విషయాన్ని బిగ్ బాస్ ప్రేరణకి అందవేస్తారో లేదో చూడాలి. ఏది ఏమైనా ఈ టైంలో ప్రేరణ లేకపోవడం బాధాకరమే. ఇక వారి అమ్మమ్మ మరణ వార్తతో ఇంట్లో వారంతా పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు. ఎక్కడున్నా ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. మీరు కూడా చెప్పాలి అనుకుంటే ఆర్ఐపి రెస్ట్ ఇన్ పీస్ అని కామెంట్ చేయండి.